Response అది. ఒక్క కాల్ చాలు, ఇక్కడితో నీ కథ ముగిసిపోతుంది. ఇలా మూర్ఖంగా బిహేవ్ చేసి రివెంజ్ తీర్చుకునేందుకు కాదు నీ టాలెంట్, నీ లైఫ్. నీకోసం తన జీవితం కూడా నాశనం అయిందన్నదే నా బాధ. నీకు ఆప్షన్ ఉంది, ఇవన్నీ కట్టిపెట్టి మీరిద్దరూ హ్యాపీగా ఉండొచ్చు. దీని వెనక ఎవరున్నారని ఎవరికీ తెలీదు. మనీ పోలీసులకు నేను హ్యాండ్ ఓవర్ చేస్తాను. ఇది ఔదార్యం కాదు సిద్ధు.
సిద్ధు ప్లీజ్.
సరే, బట్ మాధవికి డబ్బులు నేను హ్యాండ్ ఓవర్ చేస్తాను నీ సమక్షంలో. ఆ వ్యక్తికి తెలియాలి ఇదంతా చేసింది నేనేనని.
ఎందుకు
తెలియాలి ఫెలిక్స్, తెలిసే తీరాలి.
Okay.
Then the deal is fixed.
What?
ఒక చిన్న పిల్లవాడు గుండు సూదిని చూపించి భయపెడుతున్నట్టుగా ఉంది.
బెలూన్ను పగలగొట్టడానికి ఒక చిన్న గుండు సూది చాలు మాధవ్. చూడు, ఏ ఒక్కరికి హాని జరగనటువంటి డీల్, దానికి ఒప్పుకుంటే చాలు.
ఎవరూ చూడకుండా పోస్ట్ మార్టం చేసినట్టుంది నీ ప్రతిపాదన. అది సరే, ఇందులో నీకేంటి లాభం?
రెండు దొంగ కోళ్లు పడతాయి. నేను చెప్పింది నీకు అర్థం కాలేదు మాధవ్, అందుకే ఇలా మాట్లాడుతున్నావు. దొంగలిద్దరూ నేరుగా మాట్లాడుకోండి, అదే కరెక్ట్. ఇదిగో video conference, he's online. Siddharth.
సందేహించక్కర్లేదు, ఫెలిక్స్ నిర్ణయించడం వల్లే ఈ డీల్. మా ఫ్రెండ్షిప్ని గుర్తు చేస్తూ బలవంతం పెట్టడం వల్లే దీనికి అంగీకరించాను. నీ అహంకారానికి అలంకారం కదా నీ బ్యాంక్. దాన్ని కొల్లగొట్టడం ద్వారా నాకు సంతోషం లభించింది. అది చాలు ఆపేయడానికి. సో నేను ఆపేస్తున్నా. దీన్ని చూసావా? బ్యాంక్లోని కోట్లాది క్యాష్ని నువ్వెలా పక్కదారి మళ్లించావనే దానికి సాక్ష్యం. ఇవి చేరాల్సిన చోటుకు చేరితే ఆ రోజే మొదలవుతుంది నీ పతనం. To the Reserve Bank governor.
To the director of the C B I, to the media. Madhav, నీ జీవితకాల ప్రయత్నమంతా వేస్ట్ అవుతుంది. బ్యాంకులోని డబ్బుతో నువ్వు కూడబెట్టిన ఆస్తుల వివరాలు మొత్తం నా దగ్గరున్నాయి. ఇది నేను ఎప్పుడో చేసుండొచ్చు, బట్ నేను అలా ఎందుకు చేయలేదంటే అందులో థ్రిల్ ఉంది. అందుకోసమే మాధవ్ ఈ ఏటీఎం లూటీ. అయితే మనం త్వరలోనే కలుద్దాం. ఇలా కాదు, స్ట్రైట్గా ఫేస్ టు ఫేస్, ఒక్క రూపాయి తగ్గకుండా మొత్తం ఇచ్చేస్తాను.
ఎక్కడా, ఎప్పుడు?
డే టు టైము నేను చెప్తాను. తెలివి తక్కువగా ప్రవర్తించి చిక్కుల్లో పడద్దు. Felix, the conversation is over.
Okay, కలుద్దాం.
అతను నీ రక్షణలో ఉన్నాడా?
ఆ అవసరం తనకు లేదు. తన రక్షణ తను స్వయంగా చూసుకోగలడు. So till then bye.
Two thousand four April, correct date గుర్తులేదు. చెన్నై ఎడిషన్. అన్ని ఇంగ్లీష్ తమిళ పేపర్లు తెండి, అందులో ఉంటుంది వాడి ఫోటో. ఇదే ఇదే వాడి ఫోటో. వాడు ప్రాణాలతో మిగిలి ఉండడం నాకు ఇష్టం లేదు. పగలు రాత్రి వెతకండి, నాకెక్కువ టైం లేదు. ఎక్కడ కనిపించినా సరే, రోడ్డో పార్కో థియేటరో ఎక్కడైనా సరే కనపడగానే నరికేయండి. వీడి తలకు నా రివార్డు ఇరవై ఐదు లక్షల రూపాయలు. వెళ్ళండి.
ఇంత రాత్రి ఎక్కడికి బ్యాగ్ తీసుకొని?
అది ఆ ఫేక్ కార్డ్స్ ఎక్విప్మెంట్ పారేద్దామని.
ఎక్కడైనా పారేయాలి, అలా చేయకపోతే సిద్ధు బుద్ధి మళ్ళీ మారిపోతే.
నేను కూడా రానా?
హే, ఎందుకు, మేము వెంటనే వచ్చేస్తాం.
సరే.
రూపా, మనల్ని ఎవరు ఫాలో అవుతున్నారు?
ఇంకా అర్థం కాలేదా నీకు? మాధవ్ మనుషులు నీ వెనక పడగలిగారు, అలాంటిది పోలీసులు పట్టుకోలేరా? కొంతకాలం ఎక్కడికైనా వెళ్ళు, అదే నీకు మంచిది.
దాక్కునేవాడిని అయితే ఇదంతా ఎందుకు చేస్తాను ఫెలిక్స్?
ఛ వెంకీ, ప్రస్తుతానికి నువ్వు ఒక నేరస్తుడివే. అతనుకున్న పవరు డబ్బు నీకు తెలియదా అని. ఆంధ్రాలోనే కాదు, ఇండియాలో నువ్వు ఎక్కడికి వెళ్ళినా నిన్ను పట్టుకుంటారు. తర్వాత జైలుగతే నీ జీవితం. ఇదిగో తందు కూడా. చెప్పింది చెయ్యి చాలు. పరిస్థితులు చక్కబడేంత వరకు కొంతకాలం దూరంగా ఉండు. చెప్పింది అర్థం చేసుకో వెంకీ. డబ్బు మిగతావన్నీ నేను హ్యాండ్ ఓవర్ చేస్తాను.
Your attention, please.
Thank you.
Indian Airlines announces.
ఇదిగో ఢిల్లీ ఎయిర్పోర్ట్లో జేమ్స్ వెయిట్ చేస్తుంటాడు, గమనించుకో. ప్లకార్డ్లో రూపాన్ని రాసి ఉంటుంది. పోతే ఆస్ట్రేలియా వీసా రెడీ అవ్వడానికి రెండు మూడు రోజులు పడుతుంది. అన్నీ తను చూసుకుంటాడు. రండి, సెక్యూరిటీ చెకింగ్ టైం అయింది, రా. ఓకే. రే ఫీల్ అవ్వకరా, లైఫ్లో ఇది ఫ్రెష్ ఓపెనింగ్ అనుకో. ఏదైనా మొదటి నుంచే స్టార్ట్ అవుతుంది.
మాధవ్తో డీల్ చేయడానికి ఒంటరిగా వెళ్తున్నావు, నువ్వు జాగ్రత్త.
Don't worry, I will manage it.
అతన్ని ఎప్పుడు కలుస్తున్నావు?
ఈ రాత్రికే అతను షిప్పింగ్ కంపెనీ యార్డ్లో బయలుదేరు. Take care, bye.
Okay, bye.
వాడెక్కడా?
Gone with the wind. వాడితో నీకేంటి పని? నీకు కావాల్సింది పని జరగడం. మొత్తం క్యాష్ ఈ బ్యాగ్లో ఉంది. ఇదిగో కీ. పోతే బ్యాంకులో పైన మొత్తం డబ్బు దొరికిందని రేపు పేపర్లో రావాలి. ఈ విషయంలో ఎలాంటి తప్పులు జరగడానికి వీల్లేదు. బ్యాంకులో నష్టపోయిన కరెన్సీ చెక్ లిస్ట్ ఇక్కడే ఒకసారి చెక్ చేసుకుని తీసుకెళ్ళు.
తాళం రావట్లేదు సార్.
పగలగొట్రా.
మోసపోయానే మాధవ్, వాడు నన్ను మోసగించాడు.
నాటకాలు ఆడుతున్నావురా బద్మాష్. వాడెక్కడికి వెళ్ళాడ్రా?
వాడు ఈరోజు ఫ్లైట్కి ఢిల్లీకి వెళ్ళాడు.
ఫ్లైట్లో వెళ్ళాడా? నరికేయండ్రా వెండి. నువ్వు డబ్బులు తీసుకొచ్చినా కూడా మీ ఇద్దరిని చంపి ఉండేవాణ్ణి. ఇప్పుడు నీ చావు వాడి అకౌంట్లో. కాళ్ళు చేతులు కట్టేసి సముద్రంలో పడేయండిరా.
A C P Nandakumar Madhav here.
ఓ చెప్పండి మిస్టర్ మాధవ్.
దొంగను పట్టుకోవడం మీకు ఎలాగూ చేత కాలేదు. నేను ఇన్ఫర్మేషన్ ఇస్తాను, పట్టుకుంటారా?
ఊరికే చెప్తే చాలదు, ప్రూఫ్ చేతికి దొరకాలి.
దక్కుతుంది. ఒకవేళ మీరు పట్టుకున్నా మీకు రివార్డు దొరకదు కదా. Don't worry, సర్కార్ ఇవ్వకపోయినా ఈ మాధవ్ పది లక్షలు ఇస్తాడు. మీ ఫ్యాక్స్ ఆన్ చేయండి. Just minute.
Madhav.
ఈ ఫోటోలో ఉన్న వ్యక్తి ఢిల్లీకి వెళ్ళాడు ఈరోజు ఫ్లైట్లో. తర్వాత ఏం చేయాలో చెప్పక్కర్లేదనుకుంటా.
Okay Madhav, I do my best.
Thank you.
Cabinet minutes యొక్క కాపీ.
మంత్రి గారు, గజెట్ నోటిఫికేషన్ రాకముందుగానే మీకు డబ్బిస్తున్నాను. కేవలం నమ్మకంతోనే. చెప్పిన డబ్బుంది, మీరా?
ఓపెన్. ఏంటయ్యా?
Madhu, bring him.
sir.
Hats off A C P. మంత్రి గారు పోలీసుల్ని అభినందించాల్సిందే. ఎంత స్పీడో. అవునా ఏసీపీ? క్రెడిట్ నీ అకౌంట్లోకి వచ్చేసిందిగా. చూసారా, పిల్లలకి చదువుకోవడానికి ఇన్స్పిరేషన్ ఇచ్చిన master, the brain behind the great A T M robbery.
Sir please, నాకు ఆ సూట్ కేసు ఇవ్వండి.
సూట్ కేసా? దేనికి? దాంతో ఏం పని?
సార్ నేను పట్టుకెళ్ళటానికి కాదు, సేవ్ చేయడానికి.
ఏంటి నువ్వు మతేమైనా పోయిందా?
గోపి
సార్.
Sir, వీళ్ళు ఆర్బీఐ ఆఫీసర్స్. వీళ్ళ డబ్బు సీరియల్ నెంబర్స్ పరిశీలించాలి.
<laughs> బాగుంది బాగుంది, ఇదేదో కొత్త టెస్ట్లా ఉంది, చెక్ చేసుకోండి. ఆ మీరా, వీళ్ళకి cash withdrawal slip, passbook, cheque book లేవు.
వద్దు, ఆగు. లిస్ట్ చెక్ చేసి స్వయంగా వాళ్లే తెలుసుకుంటారు.
Serial number sir same sir.
Sir, ఇందులో నుంచి ఒక్క పైసా కూడా మీకు ఉపయోగపడదు. ఇదంతా ఏటీఎం సెంటర్స్ నుంచి లూటీ చేయబడిన currency.
What? Thank you, thank you very much.
ఏంటయ్యా ఇది? నువ్వు నన్ను ఇరికించాలనుకున్నావా?
మంత్రి గారు, ఇదేదో కుట్ర.
పక్కకు తప్పుకోరా. Gopi search everywhere.
Sir. Okay sir. Come on, మీరు అటు వెళ్ళండి. Fast. Madhu, check there. Yes sir.
నేను కాదు, వీడే, నాకు తెలుసు. నా మాట నమ్మండి, వదలండి.
ఏంటో నీకు తెలిసింది? అంతా వీడు చెప్పాడు, సాక్ష్యాలు కూడా ఉన్నాయి. సార్, ఇంతకుముందు వీడు చేసిన తప్పులని ఇతను కనిపెట్టాడని ఇతన్ని దొంగం చేసి వీడు తప్పుకున్నాడు. ఇప్పుడు ఈ ఏటీఎం రాబరీ కేసు కూడా ఇతని మీద వేయడానికి ఈ వ్యక్తి నాకు ఆఫర్ చేసింది పది లక్షల రూపాయలు. నీ ఆఫర్ నేను రికార్డ్ చేశాను. నువ్వు మాట్లాడినప్పుడు ఇతను నా ఆఫీసులోనే ఉన్నాడు.
సార్, నా పేరు సిద్ధార్థ్. ఈ స్కెచెస్ ఉద్దేశం రివార్డ్ ఆశించి నేరస్తుడి ఇన్ఫర్మేషన్ ఇవ్వాలని కాదు, నన్ను ఇరికించాలన్నదే ప్రధాన ఉద్దేశం. I B I executive director Mister Nandakumar Madhav sir దీని వెనకాలన్నది. సార్, నేను సిబిఐ డైరెక్టర్కి, రిజర్వ్ బ్యాంక్ గవర్నర్కి పంపించాలనుకున్న సాక్ష్యాలు ప్లీజ్.
Thank you.
A C P
Nandakumar Madhav.
చెప్పు Madhav. Okay Madhav, I do my best. చూసావా, పది లక్షలట నీ తలకి ఆఫర్. ఇది మాత్రమే కాదు, ఇంకో ఛార్జ్ కూడా ఉంది ఇతని మీద. హత్యా ప్రయత్నం చేశాడన్న నేరం. దొంగని పట్టుకోవడానికి ఇతనే నియమించిన ఇన్వెస్టిగేటర్ని హత్య చేయబోయాడు. ఫెలిక్స్, ఫెలిక్స్,
నా బోర్డింగ్ పాస్ క్యాన్సిల్ చేయి. Taxi! Felix. Sir, I need police protection. లేదంటే నాకు ఇదే గతి పడుతుంది.
ఇప్పటి నుంచి నువ్వు పోలీస్ కస్టడీలో ఉంటావు. సార్, మిగతా కథ తెర మీద చూడండి.
గత కొన్ని రోజులుగా మన నగరాన్ని పోలీసులను ఇబ్బందుల్లో పడేసిన ఐబీఐ బ్యాంక్ ఏటీఎం రాబరీ ఇప్పుడు ఒక ముగింపు దశకి చేరింది. ఐబీఐ బ్యాంక్ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్, ప్రముఖ బిల్డర్ అయిన నందకుమార్ మాధవ్కి చెందిన టూ డే బిల్డర్స్ భవంతిలో ఏటీఎం నుంచి కొల్లగొట్టబడిన కోట్లాది రూపాయలను పోలీసులు కనుగొన్నారు. కాకుండా ఐబీఐ బ్యాంక్ అక్రమ మార్గంలో తన వ్యాపారాలకు పెట్టుబడిగా
సార్, ఛానల్ వాళ్ళు వచ్చేస్తారు. అంతకుముందే మీరు వెళ్ళిపోతే మంచిది. లేదంటే మీరు ఇలాగే న్యూస్లో వస్తారు.
రారా.
Release him.
Sir. Anupama, నేను ఇప్పుడు నందకుమార్ మాధవ్కు చెందిన ప్రైవేట్ గెస్ట్ హౌస్ ముందున్నాను. ఏటీఎం దొంగతనం అనేది కేవలం కల్పించిన ఓ పిట్టకథ. బ్యాంకుల్లో పోయిన కోట్లాది రూపాయలతో తన ప్రైవేట్ సామ్రాజ్యాన్ని నందకుమార్ మాధవ్ నిర్మించుకున్నాడన్నది ఇప్పుడు కొత్తగా తెలిసిన విషయం. ఆర్బీఐ అధికారులు దీని మీద ఓ విచారణ కమిషన్ని నియమించారు.
సురేష్, నందకుమార్ మాధవ్ని అరెస్ట్ చేశారా?
చెయ్యాలిగా. Gopi sir, take him.
లేవరా. ఆ రోజే నీ కుటుంబాన్ని నాశనం చేయకపోవడం నా తప్పురా.
హే, నథింగ్ అఫీషియల్ రా, ఏదో సరదాగా అలా తిరుగుతున్నాను. గొంతులో దిగాల్సింది చంకలో ఉంది. ఏహే, ఫ్రెండ్స్ కాదురా, నా క్లోజ్ రిలేటివ్స్ ఇద్దరు. టూ ఇయర్స్ తర్వాత కలుస్తున్నాను, అందుకే ఎక్సైట్మెంట్. ఫ్లైట్ ఆల్రెడీ ల్యాండ్ అయింది, ఇంకాసేపట్లో వాళ్ళిద్దరూ బయటకు వస్తారు. నేను మళ్ళీ కాల్ చేస్తాను రా. ఓకే. వావ్,
వాడెవడో ఇందాక నుంచి నాకు తెగ లైన్ వేస్తున్నాడే.
అటు వచ్చేదా?
కాస్త మమ్మల్ని గమనించు, మనం కలిసి రెండేళ్లైందిరా.
ఏయ్ బావా, అంతా హ్యాపీయేగా?
మరి.
హే, చాలు చాలు, ఇంకా ఆపండి మీ గోల. నేను ఒకటి చెప్పనా ఫెలిక్స్, ఇంకా ఈ వెధ విషయాలు కట్టిపెట్టు, లేదంటే ఎవరో ఒక అమ్మాయి.
ఏయ్.